మల్కాజ్గిరి మల్కాజ్గిరి నియోజకవర్గంలోని సఫిల్ గుడా లేక్ పార్కులో వినాయక విగ్రహాల నిమజ్జనాన్ని పురస్కరించుకుని ఏర్పాట్లను మేయర్ గద్వాల విజయలక్ష్మి సందర్శించారు.
మ్యామ్, ఇది మన పాండ్ ఏరియా, టాయిలెట్ మనం అని పైన పైనే ఉంటాయి.
So they'll be here only, crane one and
This is the bathroom. మనం ఇప్పుడే టాయిలెట్ నుంచి వచ్చాము.
ఇప్పుడు మొబైల్ ఎక్కడ పెడుతున్నారు? Mobile toilet
ఇది approach అటు సైడ్ మొత్తం పబ్లిక్ ఉంటారు. ఆ చివర
when you're expecting three thousand వినాయకుడు
వస్తాయి, ఈ ర్యాంప్ నుంచి ఎక్కుతారు. ఇక్కడ మళ్ళీ క్రెయిన్స్ ఇక్కడ వస్తాయి and again they go back. No, what they been asking also was that.
Same level maintain
fill చేస్తారు.
లేదు మేడం, సేమ్ లెవెల్ మెయింటైన్ చేయాలి
చేయాలి కాన్స్టెంట్ గా సేమ్ లెవెల్.
Why why?
And ఇప్పుడు ఇప్పుడు ఎన్ని వినాయకులు పడతాయి అప్రాక్సిమేట్ గా మనకు తెలియదు.
మేడం. ఎన్ని వినాయకులు అని కాదు మేడం.
Mahesh, will
మరియు ఇక్కడ విచ్చేసిన ఉత్సవ కమిటీ, భాగ్యనగర్ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ కూడా, మరియు అందరు అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులకి, పోలీస్ డిపార్ట్మెంట్కి, అందరికి కూడా, మీడియా మిత్రులందరికీ కూడా ఈరోజు ఈ వర్షంలో కూడా మీరు అందరు వచ్చి బయట తీసుకోవడానికి వచ్చినాను. మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరికీ తెలుసు ఏడో తారీఖు నుంచి పదిహేడో తారీఖు టు పద్దెనిమిదో తారీఖు వరకు ఈ సఫిల్గూడ లేక్ లోపల, అంటే అన్ని జోన్ లోపల నేను తిరుగుతూ ఉన్నాను. అయితే ఈరోజు సఫిల్గూడ లేక్కి రావడం జరిగింది. దాంట్లోపల పద్దెనిమిదో తారీఖు వరకు కూడా ఇక్కడ వినాయకులు పడుతూనే ఉంటాయి, నిమజ్జనం అవుతూనే ఉంటాయి. కాబట్టి ఆల్మోస్ట్ నాకు అంటే సభ్యులు చెప్పిన విధంగా అంటే మూడు వేలు టు నాలుగు వేలు కూడా ఇక్కడ వినాయకులు పడు నిమజ్జనం అవుతాయి. అయితే దీన్ని ఇవాళ ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. మీకు ముందే ఉత్సవ కమిటీ మన కన్వర్జెన్స్ మీటింగ్ లోపల కూడా అందరికీ తెలియజేయడం జరిగింది. ఏంటంటే మేము ఒక మేయర్ ఆఫీస్ నుంచి ఒక చెక్ లిస్ట్గా తయారు చేసుకున్నాం జిహెచ్ఎంసీ నుంచి. ఏంటి అంటే ఇన్స్ట్రక్షన్స్, ఎవ్రీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ చెక్ లిస్ట్ లోపల అంటే పాండ్ లోపల ఎంత వాటర్ ఉండాలి, మా మొబైల్ టాయిలెట్స్ ఎన్ని ఉండాలి, అంటే ఇట్లాంటివి బేసిక్ ప్రూనింగ్ ఉండాలి, చెట్లు నిమజ్జనంకి వచ్చే వెహికల్స్ అందరికీ కూడా ఫ్రీ మూవ్మెంట్ ఉండేటట్టు ఇట్లాంటివన్నీ కూడా చెక్ లిస్ట్ ఇచ్చాము. ఇచ్చి ఐదో తారీఖు వరకు కూడా ఫినిష్ చేయమని చెప్పాము. అయితే ఈరోజు ఇప్పుడు సఫిల్గూడలో నేను ఇన్స్పెక్ట్ చేస్తుంటే కూడా అన్ని పనులు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. ఆఫీసర్స్ అందరు కూడా ఉన్నారు. స్పెషల్లీ దీంట్లో మేజర్ పాత్ర పోషించేది మా ఇరిగేషన్ వాళ్ళు, ఆ వాటర్ తీసేవాళ్ళు అండ్ ఎంటమాలజీ డిపార్ట్మెంట్. ఎందుకంటే ఇవి లేక్స్, ఆ లేక్స్ లోపల మనం చెత్త తీసి కొంచెం కూడా పై బయట పెట్టినా సరే ఈ దోమలు ఇవన్నీ, ఎందుకంటే మీరు చూస్తున్నారు చుట్టుపక్కల కూడా ఇల్లులు ఉన్నాయి అన్నీ కూడా. అయితే ఎంటమాలజీ టీంకి కూడా చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క అధికారి కూడా వాళ్ళు ఫీల్డ్ లోపలే ఉన్నారు. ఇంత వర్షం ఉన్నా సరే లెక్క చేయకుండా మీరు చూస్తున్నారు అందరు కూడా పని చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇదే సహకరణ అంటే జిహెచ్ఎంసీ ఎక్కడా కూడా తగ్గదు. నిమజ్జనం అయ్యే వరకు కూడా కంప్లీట్ ఏర్పాట్లతో సహా ఏ భక్తులకి, ఏ నిర్వాహకులకు కూడా ఎట్లాంటి ఇబ్బంది లేకుండా కూడా మేము చాలా సాఫీగా ఈ నిమజ్జనం జరిగేటట్టు చూసుకుంటామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. Thank you.